హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ న్యూస్ అయితే చెప్తున్నాను. ఎంతో కష్టపడి మినిమం 3 గంటలు స్పెండ్ చేస్తున్నాను, జస్ట్ చూసి వదిలేస్తున్నారండి. ఇది కరెక్ట్ కాదు. ఎంతో టైం స్పెండ్ అంటే మినిమం ఒక 7-8 న్యూస్ పేపర్లలో వచ్చిన న్యూస్లన్నీ తీసుకొచ్చి మీకు వీడియో రూపంలో అయితే తీసుకురావడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి చాలామందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. సో వివిధ న్యూస్ పేపర్ వచ్చిన న్యూస్ చూసుకోవచ్చు. ఇంజనీరింగ్ కమ్ డాక్టర్, నర్సింగ్ సీట్లలో పక్షపాతం ఎందుకు, ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు, ఆర్టీసీలో అప్రెంటిస్, ఇటువంటి న్యూస్లన్నీ ఈ వీడియోలో మీకు ఖచ్చితంగా కవర్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో మొదట న్యూస్ చూసుకున్నట్లయితే, ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాలు ఏడాదిలోగా భర్తీ చేసి యువత భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తామని చెప్పేసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పడం జరిగింది. అదేవిధంగా యాదాద్రి రామగిరి మల్టీ పర్సన్ స్పోర్ట్స్ స్టేడియము, అదేవిధంగా శనివారం తన కార్యాలయంలో మాట్లాడుతూ దీనికి సంబంధించిన డిజైన్లు కూడా చెప్పడం జరిగింది. 2 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇచ్చి తీరుతాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. నెక్స్ట్ 2000 బీఎస్సీ నర్సింగ్ సీట్ల భర్తీకి చేయాలి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తెలంగాణ. అంటే మేనేజ్మెంట్ కోటా కింద 2000 బీఎస్సీ నర్సింగ్ సీట్ల భర్తీ చేయాలని చెప్పేసి దీనిపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ దృష్టి సారించడం జరిగింది. ఒక రకమైన కన్వీనర్ మేనేజ్మెంట్ కోటా వారికే వర్తింప చేయాలని శనివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇండియన్ నర్సింగ్ కౌన్సిలింగ్ ఆదేశాలకు అనుగుణంగా ఈ నిబంధనలను వర్తింప చేస్తున్నామని చెప్పడం జరిగింది. నెక్స్ట్ గిరిజన విశ్వవిద్యాలయం వడివడిగా సన్నద్ధం. 2024 మనకి 25 విద్యా సంవత్సరాల తరగతులు కసరత్తు, త్వరలో ఉన్నత విద్యా మండలితో సమావేశం కానుంది. సో అధికారులు హెచ్సిఏకి తాత్కాలికంగా నిర్వహణ బాధ్యతలు అని చెప్పేసి రావడం జరిగింది. సమ్మక్క సారక్క కేంద్రం గిరిజన విశ్వవిద్యాలయం 2024-25 సంవత్సరం నుంచి ప్రవేశాల ప్రక్రియ, తరగతుల నిర్వహణ తదితరులకు ప్రారంభించేందుకు అధికారిక కసరత్తులు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఆమోదించిన కేంద్ర ప్రభుత్వం వర్సిటీ కార్యాలయాల కోసం 889 కోట్లు కేటాయించినట్లు చెప్పడం జరుగుతుంది. నర్సింగ్ సీట్లలో పక్షపాతం ఎందుకు, కన్వీనర్ మేనేజ్మెంట్ కోటాకి యూనిఫామ్కి పాలసీ, స్టేట్ గవర్నమెంట్కు మెడికల్ అసోసియేషన్ రిక్వెస్ట్ అని చెప్పేసి మరొక న్యూస్ రావడం జరిగింది. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు, ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, యాదాద్రి స్పోర్ట్స్ పై మంత్రి కోమటిరెడ్డి సమీక్ష అని చెప్పేసి మరొక న్యూస్ రావడం జరిగింది. ఆర్టీసీలో అప్రెంటిస్ ఉద్యోగాలు చేస్తున్నట్లు కూడా మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ఫిబ్రవరి 2 వరకు దరఖాస్తులు అయితే తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఈ అవినీతిని తూడ్చేయండి అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. అంటే టీఎస్పీఎస్సీ ఉద్యోగ నియామక పరీక్ష పేపర్లను అంగట్లో సరుకులు అమ్మేస్తున్నటువంటి ఏదైతే ఈ మచ్చను తొడిపేయండి అని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తం ఏదైనా ఎగ్జామ్స్ పారదర్శకంగా రన్ చేయాలి అని చెప్పేసి వీళ్ళైతే రిక్వెస్ట్ చేస్తున్నారు. చూద్దాం నెక్స్ట్ ఎలా ఉంటుంది. ఆల్రెడీ మనకి దీనికి సంబంధించి రిక్రూట్మెంట్ కూడా కొనసాగడం జరిగింది టీఎస్పీఎస్సీ చైర్మన్లకు సంబంధించి. నెక్స్ట్ నర్సింగ్ సీట్ల భర్తీలో పక్షపాతం ఎందుకు, కన్వీనర్ మేనేజ్మెంట్ కోటాకి యూనిఫామ్ పాలసీ, రాష్ట్ర ప్రభుత్వానికి మెడికల్ అసోసియేషన్ రిక్వెస్ట్ అని చెప్పేసి మరొక న్యూస్ రావడం జరిగింది. నిబంధనలకు సవరించాలని చెప్పేసి హెల్త్ వర్సిటీ వీసీకి లేక రాష్ట్రంలో ఖాళీగా 2000 సీట్లు అని చెప్పేసి రావడం జరిగింది. రాష్ట్రంలో నర్సింగ్ సీట్లలో భర్తీలో పక్షపాతం అని చెప్పేసి ఇక్కడ రావడం జరుగుతుంది. న్యూస్. గురుకుల పోస్టుల భర్తీ ఎప్పుడు, నోటిఫికేషన్ ఆధారంగా నింపాలి, లేదంటే ఉద్యమాన్ని ఉద్రిక్తత చేస్తాం, ప్రభుత్వ ఏఐవైఎఫ్ హెచ్చరిక, సంక్షేమ భవన్ ఎదుట ధర్నా అని చెప్పేసి న్యూస్ రావడం జరుగుతుంది. వెంటనే స్పందించి ఈ యొక్క ఏదైతే గురుకుల పోస్టులు భర్తీ అని చెప్తున్నారు, సో ఖచ్చితంగా చేయాలి అని చెప్పేసి, అదేవిధంగా ఫలితాలు వెల్లడించాల్సి ఉన్న అని చెప్తున్నారు. అయితే కొంతమంది నియామక బోర్డు అధికార నిర్లక్ష్య కారణంగా అభ్యర్థులు నష్టపోయే ప్రమాదం వాటిందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈసారి ఇంజనీరింగ్ కమ్ డాక్టర్స్ అని చెప్పేసి మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. ఐఐటి మద్రాస్ కొత్తగా medical science and engineering degree and target 15 ఏళ్ళలో నోబెల్, అదేవిధంగా త్వరలో స్పోర్ట్స్ కోటా అమలు, ఈ క్రీడాకారులకు సీట్లు కేటాయింపు, నమస్తే తెలంగాణతో డైరెక్టర్ ప్రొఫెసర్ కామకోటి అని చెప్పేసి రావడం జరుగుతుంది. కొత్తగా స్పోర్ట్స్ కోటా అని చెప్పేసి కూడా రావడం జరుగుతుంది. సో 15 ఏళ్ళలో మన దేశం నుంచి ఒక నోబెల్ గ్రహీతను తయారు చేయడమే లక్ష్యంగా ఈ కోర్సును అందజేస్తున్నట్టు చెప్తున్నారు. సో ఇంటర్ డిసిప్లినరీ కోర్సులు, ఏ కోర్సులు చేరితే ఏ ప్రయోజనాలు, సో తెలియకుండా చాలామంది కోర్సులు అడ్మిషన్ పొందుతున్నారు, తీరా చేరక వాటితో ప్రయోజనం ఉండదని భావించి బాధపడుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. 100 స్పోర్ట్స్లకి స్టార్టప్లకి పేటెంట్లు అని చెప్పేసి కూడా న్యూస్ రావడం జరిగింది. 24 నుంచి సమగ్ర ప్రాజెక్టు నిధులపై సోషల్ ఆడిట్ అని చెప్పేసి రాష్ట్రంలో సమగ్ర ప్రాజెక్టు తీరుతెన్నులపై ఆడిట్ నిర్వహిస్తామని చెప్పేసి కూడా చెప్తుంది. రేపు రాష్ట్రంలో ప్రభుత్వ హామీల కమిటీ అని చెప్పేసి మరొక న్యూస్ రావడం జరిగింది. విద్యాశాఖ ఏం చేస్తుందంటే సోమవారం నాడు రాష్ట్రంలో పర్యటించింది. ఈ కమిటీ అధ్యయనానికి తెలంగాణ, చండీగఢ్లో ఎంచుకుంది. దీని నుంచి ఈ కమిటీ 22 హైదరాబాద్కు రానుంది. రాష్ట్రంలో విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇతర అధికారులతో కూడా భేటీ కానుంది. గ్రూప్స్ ఫౌండేషన్పై కోర్సులపై ఉచిత శిక్షణ, గ్రూప్ 1 2 3 4 ఫౌండేషన్ కోర్సుల ఉచిత శిక్షణకు ఈ నెల 24 లోపు దరఖాస్తు చేసుకోవాలని study circle director D Srinivasa Reddy చెప్పడం జరిగింది. ఇందుకు అభ్యర్థుల కుటుంబాల వార్షిక ఆదాయం 5 లక్షల మించి ఉండొద్దు. సో ఎంపిక ఉంటుంది, మెరిట్ ఆధారంగానే అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. ఫిబ్రవరి 1 నుంచి శిక్షణ తరగతులు ప్రారంభమవుతాయి.